నమస్కారం ఈరోజు ఉదయం ఏడు గంటల ఒక నిమిషానికి తెలుగుదేశం పార్టీ పండగ మహానాడు కార్యక్రమాలకి జంగల్ క్లియరెన్స్ పనులు మొదలుపెట్టడం జరిగింది ఏడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకి పనులు ప్రారంభించి మంచి ముహూర్తన పనులు ప్రారంభించేసి ఈ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టడం జరుగుతుంది తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ మహానాడు సభలు ఈసారి కడపలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నవి ఇంతకుముందు ఎప్పుడూ లేనట్ వింతగా చాలా ఘనంగా చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చినాయి గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మా యువనాయకుడు లోకేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు జంగల్ క్లియరెన్స్ మాత్రమే జరిగింది అసలు పనులు ఏడో తేదీ నుంచి మొదలవుతాయి ఈ ఈసారి మహానాడు కడపలో జరగడం దీన్ని అంటే రాయలసీమ ప్రజలు ఇంత అక్కడక్కడ జరిగినా కానీ కడపలో ఎప్పుడూ జరగలేదు తిరుపతిలో జరిగింది అనంతపూర్లో జరిగింది కడపలో జరగాలని చెప్పేసి ఖచ్చితంగా పార్టీ నిర్ణయించడంతో కార్యకర్తలందరూ చాలా ఆనందంగా ఉన్నారు ఎంతో ముఖ్యమైన మాకు ఒక కార్యక్రమం కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలందరికీ పెద్ద ఎత్తున జనాలు కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ అన్ని వసతులు ఏర్పాట్లు ఉండాలని చెప్పేసి పనులన్నీ జాగ్రత్తగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు ఆ ఆదేశాల మేరకు మేము పనిచేస్తా ఉన్నాం ఇది ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలా అన్న ఒక ఉద్దేశంతో ముందు పోవడం జరిగింది ఈరోజు పొద్దున పనులు స్టార్ట్ చేయడంతో మంచి ముహూర్తం అని చెప్పి పని అయిపోయేంత వరకు కూడా తెలుగుదేశం కార్యకర్తలందరం కూడా గట్టిగా పనిచేస్తామని చెప్పేసి చెప్పుకున్నాం ఉన్నాం ఈసారి అది కమలాపురం కడప జిల్లా అయినా కూడా కమలాపురం నియోజకవర్గం పబ్బాపురం రెవెన్యూ విలేజ్లో జరుగుతూ ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కమలాపురం నాయకులు అందరం కూడా తెలుగుదేశం నాయకులు అందరం కార్యకర్తలు అందరం కూడా బాగా గట్టిగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం భూమి పూజకి అధ్యక్షులు వారు వస్తారు మా రాష్ట్ర అధ్యక్షులు వారు వస్తారు ఈ లెక్క మన చెప్పడం అనేది అందరికీ ఈ ఐదు జిల్లా మన రాయలసీమ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు అందరూ కూడా చెప్పడం జరిగింది ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తారు ఇంకా కమిటీకి సంబంధించిన ఎవరైనా కమిటీ వేస్తున్నారో మహానాడుకు సంబంధించిన కమిటీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వస్తారు వీళ్ళందరి సమక్షంలో భూమి పూజ జరుగుతుంది ఏడో తేదీ అందరి అందరూ వచ్చిన తర్వాత ఆ రోజు మిగతా కమిటీలు కూడా వేసి మిగతా కార్యక్రమాలన్నిటికి కూడా ఎవరెవరు దేనికి ఏం పనిచేయాలని ఒకసారి పనులు వివరించుకొని దాని ప్రకారంగా ప్రతి ఒక్కరం పనిచేసుకుంటూ చేసుకుంటూ ఉండే